మిత్రులు రాహుల్ గారు తన సొంత ప్రాంతం, తన సొంత జిల్లా అని ఆలోచన చేసి ఎక్కడో అమెరికాలో స్థిరపడ్డ, అమెరికాలో గొప్పగా వాణిజ్యం వ్యాపారం చేస్తూ ఉన్న మిత్రులు ఇక్కడికి వచ్చి మా వాళ్ళకు కొద్ది మేరకైనా మేలు చేయాలనే ఒక ఆకాంక్షతో మా సోదరులు రాజేందర్ రెడ్డి గారిని సంప్రదించినప్పుడు శాసనసభ్యులు తప్పకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ సహకారం అందిస్తాం, ఇక్కడ చదువుకున్న వారు చాలామంది ఉన్నారు, వీరికి ఉపాధి అవకాశం కల్పించి ఏ కార్యక్రమంలో నేను ముందుంటానని తాను ముందు నిలబడి ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమానికి రావాలని మాకు చెప్పటం మేము నిజంగానే రాహుల్ గారిని రంజిత్ రాహుల్ అభినందిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్కు సంబంధించి అక్కడే వాణిజ్యం వ్యాపారం చేయాలి, ప్రధానమైన నగరంలో మేము ఉండాలని ఆలోచన చేస్తున్నప్పుడు మేము మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి గారు మేము అందరం కూడా కలుసుకొని హైదరాబాదు ఇంకా పదింతల అభివృద్ధి చేయాలి, దాంతోపాటు టియర్ 2, టియర్ 2, 3 సిటీస్కి సంబంధించిన ఏదైతే సిటీస్ టౌన్స్ ఉన్నాయో దాంట్లో ప్రధానంగా వరంగల్ లాంటి ప్రముఖమైన నగరం ఇది. అప్పుడు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇక్కడ ఒక చదువుల కేంద్రంగా, సరస్వతి నిలయంగా, విజ్ఞానానికి నిలయంగా ఒక కాకతీయ విశ్వవిద్యాలయం, ఆనాడు ఆర్ఈసి, ఎన్ఐటి, ఈరోజు అనేక కళాశాలలకు పుట్టినిల్లుగా ఈ ప్రాంతం ఒక విద్యా నిలయంగా నిలిచింది. అదే క్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే ఇక్కడ ఉన్న మానవ వనరులను ఎక్కడికో రేపు హైదరాబాద్కో అమెరికాకో పోనీయకుండా ఇక్కడే వారి ఇంటి వద్దనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించాలనే ఒక ఆలోచనతో రాబోయే కాలంలో ఇంకా సాంకేతిక అనేక అంశాలు ముందుకు వస్తున్న తరుణంలో ఇక్కడే చిన్న, సూక్ష్మ, మధ్యతర పరిశ్రమలకు ప్రధానంగా సాఫ్ట్వేర్ రంగానికి పెద్దపీట వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైన లక్ష్యం. ఆ లక్ష్య భాగంలోనే ఈరోజు వరంగల్ ప్రధానంగా రేపు రాబోయే కాలంలో కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్, ఖమ్మము ఈ టియర్ 2 సిటీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఈ ప్రాంతవాసులకు ఉపాధి అవకాశం కల్పించాలనే ఆకాంక్ష, ఒక ఆలోచన, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యంతో మా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. ఆ క్రమంలో నేను ఉదాహరణ చెప్తా ఉన్నాను. రంజిత్ రెడ్డి రావులకు సంబంధించిన ఇంకో వ్యక్తి తన పుట్టిన గడ్డపై ప్రేమతో వారు ఈ విధంగా ఏ విధంగానైతే వచ్చి అక్కడ స్థిరపడ్డ సంస్థను మొదలుపెట్టి, కార్యాలయాన్ని మొదలుపెట్టి 10 మందికి ఉపాధి కల్పించాలని ఆలోచన చేస్తున్న తీరు. మొన్న ఈ మధ్యలో రవిచంద్ర అని అట్లాంటా బేస్డ్ సోదరుడు కూడా ఇదే వరంగల్ పట్టణానికి సంబంధించి మరి సాఫ్ట్వేర్కి సంబంధించిన వారి ఆఫీసును ఏర్పాటు చేసుకొని 10 మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను కానీ మా సోదరుడి పక్షాన ఈరోజు మేము కోరుతా ఉన్నాం, ఇలాంటి టియర్ 2 సిటీస్ సంబంధించి ఇలాంటి వారిని ఆదర్శంగా తీసుకొని విదేశాల్లో స్థిరపడ్డ మన తెలంగాణ మిత్రులను కూడా కోరుతా ఉన్నాం, రండి, రాష్ట్ర ప్రభుత్వంతో భాగస్వాములు కండి, ఇలాంటి పట్టణాలను అభివృద్ధి చేసే భాగంలో మీరు కూడా మీ మీ కార్యాలయాలను ఇక్కడ స్థాపించండి. మేము పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున సహకారం అందించే కార్యక్రమం చేస్తాం, ముందుకు రావాలని ఈ సందర్భంలో వారికి పిలుపునిస్తా ఉన్నాను. రేపు రాబోయే కాలం భవిష్యత్ అంతా కూడా సాంకేతిక పరిజ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. ఆ క్రమంలోనే రాబోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, క్వాంటమ్ కానీ, డేటా సెక్యూరిటీ కానీ, సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన అంశాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక దశ దిశ, ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఆ క్రమేణా రేపు రాబోయే కాలంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి కూడా అనేక సంస్థలను ప్రోత్సాహం చేస్తూ ఉన్నాం. ఇలాంటి వరంగల్ పట్టణాల్లో మీరు వచ్చి మీ కార్యాలయాలు పెట్టండి, మీకు కావలసిన సదుపాయాలు ఇస్తామని మొన్న ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా ఢిల్లీకి పోయినప్పుడు అనేక మందితో కలిసినప్పుడు ఇక్కడ చాలా సంవత్సరాలుగా మరి విమానాశ్రయానికి సంబంధించి పెండింగ్లో ఉంది. ఆ ఎయిర్పోర్ట్కు సంబంధించిన అంశం విషయంలో త్వరితగతిన కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి ఆ పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మరి 10 సంవత్సరాల కాలం పాటు గత ప్రభుత్వం దాన్ని అలసత్వంతో పక్కన పెట్టిన వైనాన్ని మేము కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి మా తరఫున ఈరోజు సోదరులు రాజేందర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న మా మంత్రి గారు కొండ సురేఖ గారు, అదేవిధంగా మా మిత్రులు అందరూ కూడా కలుసుకొని విమానాశ్రయానికి సంబంధించిన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉన్న చిక్కుముళ్లను కూడా వారు సమస్య పరిష్కారం చేయాలని కోరి వెనువెంటనే దాని ప్రయత్న భాగంలో మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వానికి అన్ని విధాల మరి సంక్షిప్తంగా వారికి తెలియజేయడం జరిగింది. మేము తొందరగా ఆశిస్తూ ఉన్నాం ఈ ఎయిర్పోర్ట్కు సంబంధించిన అంశం కేంద్ర ప్రభుత్వం కూడా వెనువెంటనే దాని పరంగా ప్రయత్నం చేసి ఈ ప్రాంత వాసులకు ఒక విమానాశ్రయాన్ని వెంటనే ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము చేస్తూ ఉన్నాము. దానికి పూర్తి స్థాయిలో సహకారం అందించే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తూ ఉన్నాం.
For more videos like this, subscribe Big TV channel.